అభివృద్ధి విషయంలో రాజీ పడేది లేదని, ప్రజలు తనకు ఓటు వేయకపోయినా ఫర్వాలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. khammam నగరంలోని 49వ డివిజన్ మామిల్లగూడెంలో రోడ్లు, డ్రైనేజ్లకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రామ సహాయం రఘురాం రెడ్డిలు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఖాళీ స్థలాల యజమానులను హెచ్చరించారు. ఖాళీ స్థలాలు ఎవరైనా శుభ్రం చేయించుకోవాలని, లేనిచో నగర పాలక సంస్థ నుండి నోటీసులు జారీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తన పని నచ్చితే ఓటు వేసి గెలిపించాలని లేదా ఓడించాలని, ప్రజల తనను గెలిపించింది అభివృద్ధి చేసేందుకని ఎవరినీ మెప్పించడం కోసం కాదని అన్నారు. రోడ్లను ఆక్రమించి ఎవరైనా నిర్మాణాలు చేపడితే వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
మా డివిజన్ ప్రజలందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు నా రిజల్ట్ వచ్చిన రోజు నేను భారీ మెజార్టీతో నా డివిజన్ ప్రజలందరూ నన్ను బ్రహ్మాండంగా భారీ మెజార్టీతో 4 సంవత్సరాల క్రితం నన్ను గెలిపించారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు కూడా తెలుపుతున్నాను. అదే రోజు మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇదే రోజు మళ్ళీ మన డివిజన్కి వచ్చి దగ్గర దగ్గరగా ఈరోజు 60 లక్షలకి ఫౌండేషన్ శంకుస్థాపన చేసి వెళ్ళారు. అలాగే ఇంకా దగ్గర దగ్గరగా 3 నుంచి 4 కోట్ల వర్కులు టెండర్లు మొత్తం అయిపోయినాయి. కనుక అవన్నీ కూడా త్వరలో పూర్తి అవుతున్నాయి. డివిజన్ని సస్యశ్యామలంగా చేస్తాను. మా డివిజన్ ప్రజలందరూ నాకు మంచిగా సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా డివిజన్ ప్రజలందరికీ ఏమి కావాలో వాళ్ళందరినీ అడిగి వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నేను ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాను. మా తుమ్మల గారు కూడా నాకు హామీ ఇచ్చాడు, నీకు ఏం కావాలన్నా నేను ఇస్తాను, మీ డివిజన్ ప్రజలందరికీ మంచిగా చేయమని నన్ను చాలా చెప్పారు. కనుక మీ పత్రికా విలేకరుల సందర్భంగా ఈరోజు కూడా నాకు 3 కార్యక్రమాలు ఇవాళ మంచి జరిగినాయి. ఒకటి, తుమ్మల గారు నేను గెలిచిన రోజే మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత నా డివిజన్కి వచ్చి శంకుస్థాపన చేశాడు. అలాగే ఈ రోజు మా అబ్బాయి పుట్టినరోజు కూడా, నేను గెలిచిన రోజు కూడా. అందుకని ఇక మంచిగా నాకు ఎంత శుభ సూచకం ఇదంతా. అందుకని ఈ సందర్భం నాకు చాలా సంతోషంగా ఉన్నది. కనుక వీళ్ళందరి రుణము నేను ఎప్పుడూ ఉంచుకోను. వీళ్ళందరికీ న్యాయం చేసే వరకు నేను ఖచ్చితంగా నిద్రపోకుండా ఖచ్చితంగా పనిచేస్తాను. ఇక మీ పత్రికా ముఖంగా వీళ్ళందరికీ కూడా నేను హామీ కూడా ఇస్తున్నా, మీరు ఎవరూ బాధపడొద్దు. ఒక రోజు లేట్ అయినా కానీ మీకు ప్రతి ఒక్కరికి మీరు ఏ అర్హులైతారో ప్రతి ఒక్కరికి మీ అందరికీ ఇచ్చే బాధ్యత నాదని నేను తీసుకుంటున్నాను. ఇది మీకు ఏ బాధ లేదు. నెక్స్ట్ కూడా మనదే గవర్నమెంట్, నెక్స్ట్ కూడా మనమే గెలుస్తున్నాము. ఇక్కడ మీకు ఏం బాధ లేదు. మీకు ఎప్పుడు 10 సంవత్సరాల దాకా మనం ఉంటాం కాబట్టి మీకు ఏ విషయమైనా ఏదైనా కానీ, ఇల్లు పట్టాలు కానీ, ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, పింఛన్ కానీ ప్రతి ఒక్కటి మీకు ఇస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.